హాయ్ అండి, welcome to my YouTube channel Veera's prapancham. బాగున్నారా? ఇంక ఈరోజు మార్నింగ్ వచ్చి కొంచెం గుమ్మాలు అవి తుడిసేసుకుని ఇంక మా చిన్నోడికి టిఫిన్ చేద్దాం అన్నట్టు. ఇంక బా రాత్రి అయితే మాప్ చేసేసానులేండి. ఇంక రాత్రి ఇంక బై వేరే పనులు ఏమి లేవు, ఊరికనే గుమ్మాలు తుడటమే. ఇంక ఈ గుమ్మాలు అయితే తుడిసేసిన తర్వాత మా చిన్నోడికి బయట పనులు కూడా చేసుకొచ్చేసానులేండి. నేనేమో ఇక్కడ జీలకర్ర వాటర్ పెట్టుకున్నాను. ఇంకా వెంటనే తర్వాత దా తోటకూర వచ్చింది, తీసుకున్నాను. ఇంక మా చిన్నబాబుకి వచ్చి ఇంక అందరికీలేండి ఎర్నోక ఉప్మా, ఎర్నోక ఉంటే ఉప్మా చేసుకుంటున్నాను. నైట్ది కొంచెం చపాతీ పిండి ఉంది, అలాగే ఆలూ కర్రీ కూడా ఉంది. ఇంకా అది నైటే కదా తిన్నారని చెప్పి కొంచెం ఇది కూడా చేసుకుంటున్నాను, అది ఇది సరిపోతుందని చెప్పి. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే తనకి పెట్టేసి ఇచ్చేసాను. తనకి పెట్టేసి ఇచ్చేసిన వెంటనే నేను తను వెళ్ళిపోయాడు, ఈయనకు వచ్చి కాఫీ కలిపేసాను. ఇంక పాలు వచ్చినాయి, ఆ పాలు తీసుకున్నాను. ఆవు పాలు ఒకటి, గేదె పాలు ఒకటి, అవి తీసుకుని అక్కడ పెట్టుకున్నాను. ఈలోపు నేను స్నానం చేసి అయితే వచ్చేసాను. ఇంక నా మీద మా వాళ్ళు జోకులు, యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేశాను కదండి, ఎలా చేస్తున్నానో ఏంటో నన్ను కామెంట్ చేస్తున్నారు. ఇంక సర్లే అనేసి నేను ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళాను. దేవుడి గదిలోకి వెళ్ళి ఇంకా పూజ చేసుకుందాం అన్నట్టు. నేనేం పెద్ద హడావిడిగా ఏం చేయనండి, నాకు తెలిసినంతవరకే కొంచెం సింపుల్గానే కామాక్షి దీపం పెట్టుకుంటాను. వారానికి రెండు మూడు సార్లు నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు దీపం పెట్టు కా కామాక్షి దీపం పెట్టుకుంటాను. కామాక్షి దీపం పెట్టుకుని పాలైతే నైవేద్యం పెడతాను. అంత పెద్ద హడావిడిగా ఏం చేయను. కొబ్బరికాయది మావయ్య గారు ఈయన కొడతారు. ఇంక నేనైతే ఆవు పాలు పెట్టుకుంటాను దేవుడి దగ్గర వచ్చి. ఇంకా నాకు తెలిసినంత వరకు నేను ఏదో చేసేసుకుంటానండి, పూజ చేసేసుకుని ఇంకా నా పని నేను చూసుకుంటాను. ఇంకా వంట చేయాలి, క్యారేజీ ఒకటి పంపించాలి. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా నేను పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా హారతి అయితే ఇవ్వాలి. హారతి అయితే ఇచ్చేసి కొంచెం ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసేసుకుని, శుక్రవారం, శనివారం, సోమవారం ఖచ్చితంగా ధూపం వేస్తానండి ఇంట్లో. ఆ కనుకలు అదొకటి వెలిగించేసి దాంట్లో సాంబ్రాణి విడిగా ఉంటుంది, అది చల్లుకుంటే కాసేపు పొగ వస్తుంది. ఇంక ఇక్కడ ఇంక నాది అవుతుంది, నాది అయింది అనేసరికి అత్తయ్య గారు వెళ్తున్నారు దేవుడి గదిలో. ఇంక ఇలాగ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వెళ్తానే ఉంటామండి.
నాది దో దూపం అయిపోయింది. వెంటనే వంటగదిలోకి వచ్చి మళ్ళీ పప్పు అయితే పెట్టుకుంటున్నాను. పప్పులోకి వచ్చి పచ్చిమిరపకాయ ఉల్లిపాయ వేసేసి నేను ఒకసారి ఫస్ట్ ఊరికనే పప్పు పెడతాను కుక్కరు. అదొక్క విజిల్ కానీ ఒక రెండు విజిల్ కానీ వచ్చేసరికి మళ్ళీ ఆఫ్ చేసేసి అప్పుడు మళ్ళీ ఆకుకూర అనేది వేసుకుంటాను. నాకు ఎందుకో అది మెత్తగా అయిపోయినట్టు అనిపిస్తుంది. అది ఇది కలిపి పెడితే నాకెందుకో నాకు ఇలాగ అలవాటు. కలిపి కూడా పెట్టేసుకోవచ్చు నాకు. తర్వాత మళ్ళీ అప్పుడు ఉప్పు కారం వేసుకుని మళ్ళీ పెట్టుకుని అప్పుడు తాలింపు వేసుకుంటాను. అలాగే నాకు ఇప్పుడు అంత కంగారే ఉండట్లేదు ఇంతకు ముందుతో పోల్చుకుంటే క్యారేజీల గురించి. ఒక్కడే వాడికి కూడా పట్టుకెళ్ళి ఇచ్చే ఇది ఉంది. ఇంతకుముందు రామచంద్రపురం కాబట్టి కుదిరేది కాదు, ఖచ్చితంగా ఇచ్చేయాలి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు ఇక్కడేగా ద్రాక్షారణ్యే కాబట్టి ఎవరు వెళ్ళినా పట్టుకెళ్ళిపోయి ఇచ్చేస్తారు. క్యారేజీ కోసం అంత ఇబ్బంది అయితే ఏమి లేక ఇంకొంచెం నాకంత కంగారు అయితే ఏమి ఉండట్లేదు. ఓ పక్కన అలాగే చపాతీ కూడా నేను టిఫిన్ కోసం చేసుకుంటున్నాను. ఇంకా తాలింపు అదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు కోసం వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇది తాలింపు అయిపోయిన వెంటనే నేను కూడా టిఫిన్ చేసేసి ఇంకా పప్పులు ఒకటి నానబెట్టానండి. ఈరోజు శుక్రవారం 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 ఖచ్చితంగా పప్పు అయితే నానబెడతాను. నాకు మళ్ళీ వారం రోజుల్లో ఇంచుమించు వస్తుంది, ఒక్కొక్క రోజు సరిపోతుంది నాకు. అలాగా పప్పులు కూడా నానబెట్టేసాను. ఇంక నేను టిఫిన్ అయితే చేసేసి నేను టిఫిన్ తెచ్చుకున్నాను, ఈయనకి ఇచ్చేసి నేను తెచ్చుకున్నాను. ఇంచుమించు ఇద్దరు ఒకసారే తింటాం. ఇంకా బట్టలు అయితే మిషన్లో వేసేసాను. ఇంక మిషన్ ఆన్ చేసేస్తే దాని పని అది చేసుకుంటుంది, నా పని నేను చేసుకుంటాను. ఇంకా ఇంకా బెండకాయలు ఉన్నాయి ఇంట్లో, బెండకాయ ఫ్రై అయితే చెయ్యాలి. ఇక్కడ బెండకాయ ఫ్రై కూడా చేసుకుంటున్నాను. పోపు తాలింపు అయితే వేసేసాను. తాలింపు వేసిన తర్వాత బెండకాయలు వేసేసి బెండకాయ ఫ్రై కూడా చేసిన తర్వాత ఇంకా బట్టలు తీసి ఆరేసేసుకోవాలి. ఇంకా బట్టలు అయితే తీసుకుని ఆరేసుకున్న తర్వాత ఇవాళ కొంచెం ఎండ అయితే వచ్చింది, చూడాలి మరి మధ్యాహ్నం వరకు ఏమవుతుందో. ఈలోపు క్యారేజ్ కూడా పెట్టేసి ఇచ్చేస్తాను బెండకాయ ఇప్పుడు అయిన తర్వాత. పక్కకు అప్పడాలు కూడా వేపుతున్నాను. ఇవి కొంచెం చెమ్మ అదే నానించిపోయినట్టు చెమ్మగా ఉన్నట్టు ఉన్నాయి, అందుకే బాగా రాలేదు.
ఇంక చిన్నోడికి క్యారేజీ అయితే పెట్టేసి చిన్నోడికి క్యారేజీ పెట్టేసాను. ఇంక పప్పులు అవి కడిగి పెట్టుకున్నాను. ఈ లోపు పక్క అత్తయ్య గారు వచ్చారు. వస్తారు అప్పుడప్పుడు, ఎవరో ఒకరు వస్తారు, వచ్చి కాసేపు కూర్చుని మాట్లాడి వెళ్తారు. ఇంకా అత్తయ్య గారు అత్తయ్య గారు మాట్లాడుకుంటుంటే చిన్న వీడియో తీసాను. ఇంకా తనతోటే మాట్లాడుతున్నాను పప్పులు వేసుకుంటానే. పప్పులు పొద్దుటే రుబ్బేసు పొద్దుటే అంటే వంట అయిన వెంటనే రుబ్బేసుకుంటాను, కబుక్కుని కరెంట్ ఉన్నా లేకపోయినా అని. ఈలోపు కొంచెం చిన్న చిన్న బొమ్మలు ఉంటే మళ్ళీ మిషన్లో వేసాను, అవి తీసి అక్కడ పెట్టాను. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత కాసేపు కూర్చుని ఇంక సర్లే ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పి ఐరన్ చేయవలసిన బట్టలు ఉంటే మళ్ళీ ఐరన్ చేసుకుంటున్నాను. ఇంక ఈ ఐరన్ అయిపోయిన తర్వాత మధ్యలో ఎవరో మా అమ్మ ఎవరో ఫోన్ చేశారు. ఇంక ఈ ఐరన్ అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ గిన్నెలు గుమ్మాలు ఇంక ఈ పనులన్నీ మళ్ళీ మామూలే. ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ సాయంత్రం నైట్ డిన్నర్లోకి వచ్చి టమాటో, కొంచెం పల్లీలు, కొంచెం గుల్ల శనగపప్పు వేసి టమాటోలు వేసి ఒక చట్నీ చేసాను. తర్వాత మళ్ళీ కొంచెం అల్లం ఉంది, కొంచెం అల్ అల్లం చట్నీ నచ్చుతుంది మాకు, అల్లం చట్నీ ఒకటి చేసాను. కొద్దిగా అల్లం చట్నీ, కొంచెం పల్లీ చట్నీ ఇవి చేసిన తర్వాత కొంచెం మినపట్టులాగా వేసేసి ఇంక మా డిన్నర్కి అయితే ఈ ఇంక ఇంతే. మా డిన్నర్కి అయితే ఇంక మినప శుక్రవారం నైట్ కంపల్సరీ ఇంక ఇంతే, ఇంక ఇంతకంటే ఏం మారదు. ఎప్పుడన్నా కావాలంటే ఏదన్నా పరోటా కానీ గారెలు అలా మారతాయేమో కానీ ఇంచుమించు ఇంతే. ఇంక ఇక్కడతోటి నైట్ డిన్నర్ అయితే అయిపోయింది. ఇంక నా నా రొటీన్ వరకు ఇంక ఇక్కడతో ఇంత ఇంతే. సరే అండి, అయితే నా నా వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోలు ఇంకా ఇలా మీరు సపోర్ట్ చేయాలి. నేను ఇంకా ఎక్కువ, మీరు ఎలా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా చాలా ఎక్కువ చేస్తాను. నాకు కొంచెం కొత్త కాబట్టి తొందరగా ఏం చెప్తున్నానో అర్థం కావట్లేదు. మీరు అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ చూసినందుకు చాలా thanks అండి. మీరు ఇంకా నన్ను సపోర్ట్ చేస్తే నేను ఇంకా చాలా మంచి వీడియోలు చేయడానికి ఉంటాను. Thanks అండి. బాయ్.